హాయ్ అండి, నేను రోజు కూడా వంట స్టార్ట్ చేసే ముందు ఇలాగ ఒక క్యాండిల్ని వెలిగించుకొని కిచెన్లో పెట్టుకుంటాను. ఇలాగ వెలిగించుకొని పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనం వంట చేసేటప్పుడు వచ్చే వాసనలు ఇవన్నీ కూడా మనకి ఇల్లంతా పట్టేయకుండా ఈ క్యాండిల్ కాపాడుతుంది. మాకు ఇక్కడ ఏంటంటే ఓపెన్గా ఏమీ ఉండవు కదా, అన్నీ క్లోజ్ చేసుకొని ఉంచుకుంటాము. ఏ మసాలా వంటలు చేసినా ఏం వంటలు చేసినా కూడా ఇల్లంతా వాసన పట్టేసిందంటే ఇంక ఇంట్లోకి రాగానే అదో రకమైన వాసనలాగా వచ్చేస్తుంది. అందు గురించి అని చెప్పేసి ఇలాగ ఒక క్యాండిల్ అయితే ఖచ్చితంగా వెలిగించుకుంటాను. ఒక క్యాండిల్ వెలిగించుకున్నామంటే 4-5 అవర్స్ వెలుగుతుంది. మనం బ్రేక్ఫాస్ట్ స్టార్ట్ చేసినప్పుడు వెలిగించుకుంటే లంచ్ ప్రిపరేషన్ వరకు అయితే మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. తర్వాత కూడా ఇంకేమన్నా వండుకోవాల్సి వస్తే అప్పుడు ఇంకొక క్యాండిల్ని వెలిగించుకుంటాను, అది ఆరిపోగానే. ఇలాగ మనం వెలిగించుకోవడం వల్ల ఏంటంటే మనకు ఇంట్లో వచ్చే వాసనలు ఇవన్నీ కూడా క్యాండిల్ అబ్జార్బ్ చేసేసుకుంటుంది. అందు గురించి ప్రతి ఒక్కరు కూడా ఇలాగ ఒక క్యాండిల్ని వెలిగించేసుకుంటే మనకి ఇల్లంతా కూడా వాసనలు పట్టకుండా ఉంటాయి. డైలీ పెరుగైతే తోడు పెట్టను నేను. ఇలాగ ఒక ప్యాకెట్ పూర్తిగా ఒకేసారి మరిగించేసుకొని ఇలాగ ఒక బాక్స్ నిండా తోడు పెట్టేసుకుంటాను. ఇవి హోల్ మిల్క్ వాడతాను. పల్చటి మిల్క్ ఏమో కాఫీలకి, టీలకి, మిగతా వాటికి యూస్ చేసుకుంటాం, ఓట్స్లో వేసుకోవడానికి అదీను. దీనికి మాత్రం హోల్ మిల్క్ వాడతాను, ఎందుకంటే హోల్ మిల్క్ అయితేనే సరిగ్గా తోడుకుంటుంది. ఇక్కడ పల్చటి మిల్క్ అయితే మాత్రం చాలా కష్టపడుతుంది తోడుకోవడానికి. ఇలా హోల్ మిల్క్ తోడు పెట్టుకుంటే గట్టిగా తోడుకుంటుంది. మనం కొంచెం పెరుగు వేసుకొని మిగతాది వాటర్ కలిపేసుకున్నా కూడా మనకు కొంచెం పలచగా తినడానికి అయితే బాగుంటుంది. పైగా ఏంటంటే మనకి గట్టి పెరుగు వల్ల ఎక్కువ రోజులే వచ్చేస్తుంది. మేము మరీ ఎక్కువ పెరుగు వేసుకొని తినము. ఒక స్పూన్ పెరుగు వేసుకుంటే కొంచెం వాటర్ వేసుకొని పలచగా లిక్విడ్ లాగే చేసుకుంటాము. అందువల్ల మాకు అది ఒక 1 వీక్ వరకు అయితే వచ్చేస్తుంది. ఇక్కడ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మాత్రం పులవదు అసలు పెరుగు వారం రోజులు ఉన్నా కూడా. ఎందుకంటే మాకు వింటర్లోనే ఏంటంటే పెరుగు తోడుకోవడం చాలా కష్టం. అందు గురించి ఇలాగ వారానికి ఒకసారి తోడు పెట్టేసుకోవడం అలవాటు అయిపోయింది నాకు ఇక్కడికి వచ్చినప్పటి నుంచి. ఓ పక్క బియ్యం పెట్టేసుకొని ఓ పక్క బ్రేక్ఫాస్ట్ గురించి దోశలు వేసుకుంటున్నాను. ఈ పిండి కూడా మిల్లెట్ పిండి, మిల్లెట్ అంతా కలిపి నేను రుబ్బుకున్నాను. ఇందులో కొన్ని సజ్జలు, జొన్నలు, ఇంకా కొంచెం బియ్యము, మినపప్పు వేసి రుబ్బుకున్నాను. చక్కగా ఫర్మెంట్ అయ్యింది మార్నింగ్కి. ఈరోజు బ్రేక్ఫాస్ట్ చేసే టైంకే బియ్యాన్ని ఎందుకు పెట్టేశానంటే మధ్యాహ్నం భోజనంలోకి Vaangi Bath చేద్దామని చెప్పేసి రైస్ని వండేస్తున్నాను. మనం రైస్ని ముందుగా అలా వండుకొని ఉంచుకోవడం వల్ల ఏంటంటే మనం చేసేటప్పుడు కొంచెం చల్లగా అయ్యి రైస్ వేరవేరలాడుతూ వస్తుంది. అప్పుడు మనం వాంగీబాత్లో వేసి కలిపేటప్పుడు పేస్ట్ అయిపోకుండా ఉంటుంది. అందు గురించి అని చెప్పేసి నేను ముందుగానే వండేసి ఉంచేస్తున్నాను. ఇక బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత కొంచెం మిగతా పనులు అవి చేసుకొని అప్పుడు Vaangi Bath చేస్తాను. కరెక్ట్గా తినే ముందు చేసుకుంటాము, ఎందుకంటే అది చల్లగా అయితే బాగుండదు, వేడివేడిగా తింటేనే బాగుంటుంది. అందుగురించి ఇవన్నీ అయిపోయిన తర్వాత కొన్ని క్లీనింగ్ పనులు అన్నీ కంప్లీట్ చేసి అప్పుడు Vaangi Bath చేస్తాను. ఈ దోశలు అయితే మాత్రం చాలా బాగా వస్తున్నాయి. ఒక్కొక్కసారి ఇందులోని కిన్వా కూడా వేసి రుబ్బేస్తున్నాను. కిన్వా వేసి రుబ్బినా కూడా చాలా బాగా వస్తున్నాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈరోజు దోశల్లోకి అయితే మాత్రం అల్లం పచ్చడి చేశాను. సాధారణంగా మేము దోశల్లోకి అల్లం పచ్చడి చేసుకుంటాము, ఇడ్లీలోకి అయితే టమాటా పచ్చడి చేసుకుంటాము. ఇక టమాటా పచ్చడి కూడా ఏంటంటే మాకు తాలింపు లేకుండా ఒక పచ్చడిను, తాలింపు వేసి ఒక పచ్చడి చేస్తాను. ఆ రెండు కూడా చాలా ఇష్టంగా తింటారు మా ఇంట్లోని. ఇక శనగపప్పు, వేరుశనగకాయలు, కొబ్బరి పచ్చడి కూడా మధ్య మధ్యలో చేస్తూ ఉంటాను, కానీ తక్కువే చేస్తాను. ఎందుకంటే అది ఎక్కువ రోజులు నిల్వ ఉండదు కదా. ఈరోజు చేసుకుంటే ఈరోజే కంప్లీట్ చేసేయాలి, అలాగా కొంచెమే చేసుకుంటాను. ఈ అల్లం పచ్చడి ఏంటంటే మనకు 2 days అయినా కూడా నిల్వ ఉంటుంది, అలాగే పాడవకుండా టేస్ట్ మారకుండా ఉంటుంది. అందువల్ల ఎక్కువగా అల్లం పచ్చడి ప్లాన్ చేసేస్తూ ఉంటాను. ఈ బ్రేక్ఫాస్ట్ చేసుకుంటూ ఒక చిన్న మోటివేషనల్ స్టోరీ చెప్పుకుందాము. ఒక సముద్రంలోని ఒక ఓడ మునిగిపోయి అందులోని ఒక మనిషి ఒక నిర్మానుష్యమైన దీవికి చేరుకున్నాడంట. రక్షించమని కేకలు వేశాడు, దేవుడికి మొరపెట్టుకున్నాడంట. ఏదైనా సాయం అందుతుందేమోనని ఆశగా సముద్రం వైపు చూస్తూ వారాలు నెలలు గడిపేశాడంట. చూసి చూసి లాభం లేదనుకొని అక్కడ దొరికిన వస్తువులతోటి ఒక చిన్న గుడిసె లాంటిది కట్టుకొని దొరికినవి తింటూ రోజులు గడపసాగాడట. ఒకరోజు తిండి దొరక్క నిరాశగా గుడిసె వైపు వస్తూ ఉంటే అది కాలి బూడిదవుతాం కనిపించిందంట. వెంటనే ఇంకా నిరాశ, నిస్పృహ, నిస్సత్తువ ఆవరించి ఇక నీరసం వచ్చి అక్కడే పడి నిద్రపోయాడట. మరుసటి రోజు పొద్దుటే లెగుస్తులోకి ఏదో ఒక పడవ అటు నుంచి రావడం గమనించి అందులోంచి కొందరు తన వైపు రావడం చూసి ఆశ్చర్యంగా, నేను ఇక్కడ ఉన్నానని మీకు ఎట్లా తెలిసింది అని అడిగాడంట. నీ ఇల్లు కాలడం వల్ల పొగ వస్తుంది కదా, ఆ పొగను చూసే మేము ఇక్కడ ఏదో జరుగుతుందన్న ఉద్దేశంతో ఇటు రావడం జరిగింది అని చెప్పేసి వాళ్ళలో కొందరు చెప్పారంట. ఇందులో మోటివేషన్ ఏంటంటే, పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు మనం నిరాశ చెంది లాభం లేదు. ఆత్మస్థైర్యాన్ని, ధైర్యాన్ని కూడబెట్టుకోవాలి. సమయం కోసం వేచి చూడాలి. తప్పకుండా మంచి జరుగుతుందని మనం నమ్మాలి. గుడిసె తగలబడడం కూడా మంచికే జరిగింది, దానివల్లనే రక్షించబడ్డాడు. ఇంతకన్నా భయంకరమైన పరిస్థితుల్లో కూడా మనలో చాలామంది ఉంటారు. ఎన్నో ప్రాబ్లమ్స్లో చిక్కుకొని ఉండొచ్చు. కష్టాలు నష్టాలు సహజమే, బయటపడడానికి సమయం పడుతుంది అంతే. అంతవరకు సహనంగా వేచి ఉంటే అంతా మంచి జరుగుతుందని మనం అందరం కూడా నమ్మాలి.
మేము దోశలు వేసుకొని తినేస్తులోకి రైస్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇది పక్కన పెట్టేసుకుంటే ఇంకా అది చల్లగా అవుతుంది. ఇక మేము బ్రేక్ఫాస్ట్ తిన్న తర్వాత ఇలాగ దోశలు, ఇడ్లీలు అటువంటివి తింటే మాత్రం ఖచ్చితంగా కొంచెం టీ అయితే తాగుతాము. లేదంటే గీరగీరగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఓట్స్ తింటే మాకు టీ అవసరం ఉండదు, ఎందుకంటే అందులో ఆల్రెడీ మిల్క్ కూడా వేసుకొని తింటాం కదా, అందు గురించి మాకు ఇంకా టీ తాగాలనిపించదు. ఇలా దోశలు కానీ ఇడ్లీ కానీ ఇంక వేరే టిఫిన్స్ ఏం చేసినా కూడా వెంటనే కొంచెం టీ అయితే పెట్టుకుంటాము. టీ తాగేసిన తర్వాత ఇక లంచ్ టైంకి గ్యాప్ ఉంటుంది కాబట్టి నేను వ్యాక్యూము ఇవన్నీ చేసుకుంటాను. డస్టింగు వ్యాక్యూము చేసుకుంటే ఇంకా మాకు మళ్ళీ 2-3 డేస్ వరకు వ్యాక్యూమ్ చేయాల్సిన అవసరం ఉండదు. కిచెన్ అయితే రోజు క్లీన్ చేయాలి, ఎందుకంటే మనకి అన్ని తిండి పదార్థాలు పడతాయి కాబట్టి కిచెను, డైనింగ్ ఏరియా రోజు క్లీన్ చేస్తాను. మిగతా ఇల్లంతా మాత్రం వీక్లీ వన్స్ ట్వైస్ అలాగే చేస్తాను వ్యాక్యూము. రోజు అవసరం అయితే పడదు మాకు. ఇక నాకు లంచ్ టైం అయిపోయింది. నేను వాంగీబాత్కి ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తాను. ముందుగా కొంచెం ఆయిల్ వేసుకొని ఇక తాలింపు సామాన్లు ఇవన్నీ వేసుకొని చేసుకుంటాను. చాలా బాగుంటుంది వేడివేడిగా తింటే. దీంతోపాటు కొంచెం రైతా కూడా చేసుకుంటాము. ఏదో ఒకటి వేసుకొని కొంచెం పెరుగులోని రైతాలాగా చేసుకుంటాము. ఒక్కొక్కసారి పుదీనాతో చేసుకుంటాము, ఒక్కొక్కసారి కొత్తిమీర, లేదంటే కనుక ఏమన్నా తులసి ఆకులు అవి హెర్బ్స్ వేసుకొని కొంచెం చాట్ పౌడర్ వేసుకొని రైతాలాగా చేసుకుంటాము. ఇది ఎందుకంటే కొంచెం డ్రైగా ఉంటుంది కాబట్టి రైతాతో తింటే చాలా బాగుంటుంది. నూనె వేడయిన తర్వాత కొంచెం శనగపప్పును వేసుకొని అది కొంచెం వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఇంకా ఎండుమిరపకాయలు వేసుకున్నాను. ఎండుమిరపకాయలు మనకి 1 లేదా 2 సరిపోతుంది. నేను కొంచెం రైసే చేస్తున్నాను కాబట్టి ఈ మాత్రం క్వాంటిటీ వేసుకుంటే సరిపోద్ది. ఇక జీడిపప్పును కూడా వేసుకున్నాను. ఇలా వేయించుకొని జీడిపప్పు కూడా వేసుకుంటే మధ్య మధ్యలో ఇది తింటూ ఉంటే చాలా బాగుంటుంది. ఇక ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకున్నాను. మనకి ఎక్కువ కారం కావాలంటే కనుక పచ్చిమిరపకాయ ముక్కలు ఇంకా వేసుకోవచ్చు. ఉల్లిపాయ ముక్కలు సరిపోతాయి. పచ్చిమిరపకాయలు కావాలంటే పెంచుకోవచ్చు. మధ్య మధ్యలో ఒక్కొక్క పూట ఇలాగ ప్లాన్ చేసుకుంటే మనకి కూరల బాధ ఉండదు. ఇలాగ ఒక వెరైటీ చేసుకుంటే మనకి లంచ్ కంప్లీట్ అయిపోతుంది. ఇందులో కొంచెం కరివేపాకును వేసుకున్నాను. మాకు ఈసారి లేత కరివేపాకు వచ్చింది. చిన్న చిన్ని ఆకులు చాలా బాగుంది. ఎప్పుడు కూడా మాకు పెద్ద పెద్ద ఆకులు దొరుకుతాయి ఇక్కడ, ఇలా చిన్న ఆకులు ఎప్పుడో కానీ దొరకవు. ఈసారి మొన్న ఇండియా బజార్కి వెళ్ళినప్పుడు చిన్న ఆకులు కరివేపాకు దొరుకుతులోకి ఒక 2 ప్యాకెట్లు అయితే తెచ్చేసుకున్నాను. సాధారణంగా పెద్ద ఆకులే దొరుకుతాయి, ఇటువంటివి దొరకవు. దొరికినప్పుడు ఇలా తెచ్చేసుకుంటాను. ఇక నేను వంకాయ ముక్కల్ని ఈ సైజులోకి కట్ చేసుకున్నాను. మరి చిన్న చిన్నవి కట్ చేసుకోకూడదు. చిన్న చిన్నవి చేసుకుంటే కనుక పేస్ట్ లాగా అయిపోతాయి. మనకి మధ్య మధ్యలో ఈ వంకాయ ముక్కలు ఇలా ముక్కల్లాగా కనబడితేనే బాగుంటుంది తినడానికి. ఈ మాత్రం సైజు కట్ చేసుకొని చక్కగా వేయించేసుకుంటే మెత్తగా అయిపోతాయి. అలాగే ముక్కలు కూడా పేస్ట్ అవ్వకుండా విరవిరలాడుతూ ఉంటాయి.
ఇప్పుడు కొంచెం పసుపుని జల్లుకుంటున్నాను. ఎర్ర కారం పొడిని అయితే వాడట్లేదు ఈ డిష్లోకి. కొంచెం సాల్ట్, ఈ సాల్ట్ కూడా నేను కరెక్ట్గా ఈ వంకాయ ముక్కలకి సరిపడగానే వేసుకుంటున్నాను. ఎందుకంటే రైస్ వేసుకున్న తర్వాత మళ్ళీ సాల్ట్ జల్లుతాను. మనం ఒకేసారి ఈ వంకాయ ముక్కల్లోకి రైస్కి సరిపడగా కూడా సాల్ట్ని వేసాము అంటే కనుక వంకాయ ముక్కలు ఎక్కువ సాల్ట్ని పీల్ చేసుకొని మనం తినేటప్పుడు ఉప్పు ఉప్పగా తగులుతాయి. అందు గురించి దీనికి సరిపడగానే ఉప్పును వేసుకోవాలి. తర్వాత రైస్ వేసుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ సాల్ట్ జల్లుకుంటే మనకి రైస్ అంతటికీ కూడా సాల్ట్ పడుతుంది. ఇంకా వంకాయ ముక్కల్లోకి అయితే మాత్రం ఇంకా ఎక్స్ట్రా సాల్ట్ వెళ్ళదు. వంకాయ ముక్కల్ని ఇలా మీడియం ఫ్లేమ్ మీద కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత అప్పుడు కొంచెం సేపు మూత పెట్టుకుంటాను. మనం ఇలా ఫ్రై చేసుకొని అప్పుడు మూత పెట్టుకోవడం వల్ల ఏంటంటే వంకాయ ముక్క పేస్ట్ అవ్వకుండా విరవిరలాడుతూ వేగుతుంది. ఒక 5 నిమిషాలకి మూత పెట్టుకొని వేపేసుకుంటే చక్కగా ఉడికిపోయినాయి ఈ వంకాయ ముక్కలు. ఇక ఇందులోకి కొంచెం కందిపొడిని జల్లుకుంటాను. మనం కందిపొడి చేసుకుంటాం కదా రైస్లోకి, ఆ కందిపొడిని నేను ఈ వాంగీబాత్లోకి యూస్ చేసుకుంటున్నాను. ఈ వంకాయల్లోకి కొంచెం కందిపొడిని వేసుకొని జస్ట్ మిక్స్ చేశాను. ఎందుకంటే మనకి వంకాయలో కూడా ఆ కందిపొడి ఫ్లేవర్ వెళ్తుంది. ముందుగా రైస్ని వండుకున్నాను కదా, అది ఇలాగ ప్లేట్లోకి తీసి ఉంచేసుకున్నాను. ఆరిపోయిన తర్వాత ఇలా విరవిరలాడుతూ రైసు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ రైస్ని ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. రైస్ని అయితే నేను అంతా యూస్ చేసుకోవట్లేదు, ఎందుకంటే వంకాయ ముక్కలు తక్కువ రైస్ ఎక్కువ ఉంటే కూడా మనకి టేస్ట్ ఉండదు. అందు గురించి ఆ వంకాయ ముక్కలకి తగ్గట్టుగా నేను రైస్ని యాడ్ చేసుకొని ఇప్పుడు దీని మీద కొంచెం కందిపొడిని జల్లుకుంటున్నాను. ఈ కందిపొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే మనకి ఇంకా vangibath రెడీ అయిపోతుంది. సాల్ట్ని ముందుగా వంకాయ ముక్కల్లో కూడా యాడ్ చేశాను కాబట్టి ఈ రైస్కి సరిపడగానే సాల్ట్ని యాడ్ చేశాను. అంతా మిక్స్ చేసిన తర్వాత ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుంటే సరిపోయింది. మనం కందిపొడిలో కూడా సాల్ట్ వేసి చేసుకుంటాం కాబట్టి రైస్లో కూడా మరీ ఎక్కువ సాల్ట్ అయితే పట్టదు. ఎందుకంటే మనం ముందుగా వంకాయలో కొంచెం సాల్ట్ వేసాం, కందిపొడిలో సాల్ట్ ఉంటుంది, అలాగే రైస్లో కొంచెం సాల్ట్ వేసాం కాబట్టి అంతా చూసుకొని వేసుకోవాలి, లేదంటే చాలా ఎక్కువ సాల్ట్ అయిపోద్ది. దీంతోపాటు కొంచెం రైతా కూడా చేసుకుంటామని చెప్పాను కదా. రైతా అయితే నేను చాట్ పౌడరు ఇంకా తులసి ఆకులు వేసి చేశాను. ఈ తులసి ఆకులు కూడా డ్రై తులసి ఆకులు. ఈ తులసి ఆకులు నేను కాస్ట్కోలో తీసుకొస్తాను. ఒక గాజు బాటిల్లో వేసి అమ్ముతాడు. మనకి చాలా రోజులు వచ్చేస్తుంది ఒక బాటిల్ తెచ్చుకుంటే. నేను ఇలాగ రైతాల్లో యూస్ చేస్తాను, అలాగే ఒక్కొక్కసారి మజ్జిగలో కూడా వేస్తాను. మజ్జిగలో వేసేటప్పుడు మాత్రం చిన్న మిక్సీలో వేసుకొని చక్కగా పౌడర్ చేసుకొని మజ్జిగలో వేస్తాను. చాలా బాగుంటుంది, మంచిది కూడా కదా హెల్త్కి. అందు గురించి ఎక్కువే యూస్ చేస్తున్నాను. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి, thank you.